కార్పొరేట్ శక్తులకు ఊడిగా చేస్తున్నటువంటి నేపథ్యం ఏర్పడతా ఉంది బడ బడ కాంట్రాక్టర్లకు ఉంటా పెట్టుబడినకి ఇవాళ ఈ ప్రభుత్వం దాసం అయినటువంటి పరిస్థితులు ఇవాళ రూ డాలర్ విలువ చూస్తే తొంభై రూ రూపాయలు పెద్దంత రూపాయి కూడా పడిపోతుంది నలభై యాభై డెబ్బై కుటుంబ మూడు చెప్పిన బ్రహ్మాండంగా ఇది ప్రపంచంలో ఈ మూ మూడవ ఆర్థిక దేశం థర్డ్ ఎకనామిక్ అండ్ డెవలప్మెంట్ కంట్రీగా దీన్ని అవుతుందని చెప్తాను అన్ని మాటలు తప్ప బడాయి మాట కబర్దార్ మాట తప్పి జరిగేది లేదు ఏదంటే కార్పొరేట్ సంస్థల వారు మాత్రం లక్ష లక్షల కోట్లు సంపాదించుకున్నారు ఈడ కాలంలో ఆధార్ గ్రూపుడు కానీ అంబానీ ముఖేష్ అంబానీ కానీ ఇలాంటి చాలామంది సంపాదించుకున్నారు కొంతమంది బ్యాంకులు లూణీ చేసి వాళ్ళు విదేశాల దాగున్న వాళ్ళం పట్టుకునేటువంటి పరిస్థితి అంటే పూర్తిగా కార్పొరేట్ సంస్థలకు దాస అయినటువంటి పరిస్థితి అందులో వాళ్ళకు అప్పన్నంగా ప్రభుత్వ సొమ్ములు కట్టబెడతా ఉన్నారు ఉన్నాడు దురదృష్టం ఏంటంటే ప్రభుత్వ రంగ సంస్థలు ధ్వంసం చేస్తూ ఉన్నాడు ఎల్ఐసి దానికి దృష్టి పడ్డది కాదు గతంలో బిఎస్ఎన్ఎల్ మిగతా అన్నీ మన ఈ ఐరన్ అంటే ఈ ఇన్ దానికి సంబంధించినటువంటి వాటి అన్నిటి కూడా ఇప్పటికే ప్రైవేటైజ్ చేశాం ఇప్పుడు మన విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ కూడా కుట్రలో బాగా ఉంది చాలా ఉక్కు ఫ్యాక్టరీలు ప్రైవేట్ అయిపోయాయి ఫార్మా కంపెనీలు ఐడియా నుంచి ఐడియా ఎంత మంచి కంపెనీ ఉండేది దానికి పోయింది ప్రైవేట్ ఇప్పుడు రకరకాల కంపెనీలు వచ్చేసింది అంటే ప్రభుత్వ రంగ సభ చేసి చేస్తారు ఇంకా బ్యాంకులను కూడా ప్రైవేటైజ్ చేసే కుట్లు ఉన్నాయి ఎప్పుడైతే చేస్తారో చెప్పలేము గతంలో ప్రైవేట్ బ్యాంకులు అంటే టాటా బిర్లా వాళ్ళ చేతిలో బ్యాంకులు ఉంటే ఇందిరాగాంధీకి అప్పుడు కమ్యూనిస్ట్ పార్టీ బాగా పోరాటం చేసి చేస్తే బ్యాంకులు జాతీయకరణ చేస్తారు రాజపరంగా వద్ద చేస్తే వీళ్ళే వీళ్ళు తిరోగమన విధానం ఆలపిస్తున్నారు పూర్తిగా రాజ్యాంగ ఉల్లంఘన పాల్పడుతున్నటువంటి నేపథ్యం కనపడుతుంది ఇంకోవైపునే శాంతి పత్రిక సంబంధించి ఇలాంటి విషయాలకు కూడా ఘోరంగా విప్లవంటి పరిస్థితి ఇప్పుడు టెర్రీస్టుల దాడులు ఇవన్నీ ఇప్పుడు జరుగుతూ ఇక మావోయిస్టులకు సంబంధించి అయితే చూడండి ఎట్లుంటుందంటే ఉంటుందంటే పూర్తిగా విడిగా దారుణంగా అయితే సండ్రగాండి లేకపోతే చంపిస్తాం ఇదే నినాదం కనపడతాయి ఆధునిక మోడర్న్ టెక్నాలజీ వచ్చిన తర్వాత డ్రోన్ల డ్రోన్ల ద్వారా రకరకాల పద్ధతులలో వాళ్ళని డబ్బులు చూసుకొని ఆయన వాళ్ళ పప్పు కూడా దాడి చేయడం పడ వాళ్ళు ఏం చెప్తున్నారు అంటే మేము ఒక వన్ మంత్ ఇవ్వండి ఆడుపుకుంటున్నారు పాండవులు కదా ఎందుకంటే ఐదు గ్రామాలు ఇవ్వండి అని ఆ ఐదు సుందర్ మౌలిక జాగ్రత్త ఇవ్వాలి గౌరవం కాబట్టి యుద్ధమై ఇక్కడ కూడా మరి వీళ్ళు మామోయిస్టులు ఏమంటున్నారు ఒక నెల రోజులు మాకు అవకాశం ఏంటి కూడా ఇవ్వడం మేము ఎట్టి పరుస వాడము మేము ఎక్కడన్నా మాట్లాడుకుంటాం కూడా అవకాశం ఉంది మేము చర్చించుకుంటాము మా ఇంటర్నల్గా మాట్లాడుకుంటాము మాకున్న యంత్రాంగాన్ని చేసుకుంటాం అంటే కూడా అవకాశం లేదు మీరైతే సెంటర్ సంటర్గా లేకపోతే చంపిస్తామనేటువంటి ఉండే కలు కాలంలో జరుగుతున్నటువంటి పరిస్థితి కనపడతా దీని మీద జుడిషియల్ ఎంక్వైరీ చేస్తే వాస్తవాలు బయటకు వస్తాయి అది చేసే పరిస్థితి లేదు ఇక పవన్ పవన్ కళ్యాణ్ ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఉన్నాయని ఆయన ఏం మాట్లాడతారంటే అక్కడ పచ్చటి చెరులు ఉన్నాయట పచ్చదనం చూసి మనకు తెలంగాణను కళ్ళు పడుతున్నాయట అదే వ్యాఖ్యానం అర్థం కాలేదు అహంకారం పూర్తమైన వ్యాఖ్యానం తెలంగాణ ప్రజలు కిచ్చపరిచే వ్యాఖ్యానమే కోనసీమ చూస్తే మనకేం కళ్ళు పడతాయి ఇప్పుడు మన దగ్గర కూడా కరీంనగర్ జిల్లా జగత్యా కోనసీమ లాగానే ఉంది కదా ఇక్కడ అదేం పెద్ద ఇది కాదు కదా నీళ్ళు ఎక్కడ వస్తే అక్కడ అభివృద్ధి అవుతుంది అప్పుడు కూడా నాగరికత ఎక్కడ ఎక్కడ పెరిగింది మన అక్కడ ఉన్నటువంటి పరిస్థితులు ఎక్కడ సముద్రం ఎక్కడ నీళ్ళు ఉంటే అక్కడ అభివృద్ధి ఎదురుతుంది రకంగా అది కూడా అధికారం వచ్చిన తర్వాత కళ్ళు మూసుకుపోతున్నాయి అహంకారం పెరుగుతుంది ప్రతి మనుషులు అది కాదని చెప్పి ఇది చెప్తాం దాన్ని ఖండిస్తూ తెలంగాణకు సంబంధించిన విషయంలో స్థానిక సంస్థల ఎన్నికలు ముమ్మరంగా జరుగుతూ ఉన్నాయి ముఖ్యమంత్రి గారు ఆపద్దు వద్దు ఫుల్ అద్దు మంచిగా ఓట్లేయని చెప్తాడు మంచిదే కానీ ఇవాళ ప్రజాసేవకులు కనుమరుగైతున్నటువంటి పరిస్థితి ఎవరైతే డబ్బులు ఉన్న రిలీజ్ చేయటం లేదా రకరకాల వ్యాపారాలు చేసే వాళ్ళు వాళ్ళే ఎన్నికలు నిలబడే పరిస్థితి కనపడతాం అసలు నేను స్వయంగా ఫస్ట్ టైం మొదటిసారి చూస్తూ ఉన్నాను నా రాజకీయ అనుభవంలో యాభై ఏళ్ళుగా చూస్తూ ఉన్నాను అసలు వార్డు మెంబర్ నిలబడడానికి కూడా వెనక వెనకడేస్తాను అయ్యో లేవు పైసలు ఎట్లా అనే పరిస్థితి ఉంది ప్రజాసేవలు ప్రజలలో మధ్య ఉన్నోడు కూడా పోటీ చేయలేని దౌర్భాగ్యమైన పరిస్థితి నెట్టబడ్డాడు కానీ ఏంటంటే డబ్బు డబ్బు మధ్య అన్ని అవుతుంది నేను ఏం చెప్పేది ఏంటంటే ఇప్పుడు ఎవరైనా ప్రజల మధ్య ఉండి పనిచేస్తూ ఎన్నుకోవాలి ప్రజల కొరకు ఆరాట పట్టుకోవడం ఎన్నుకోవాలి అందుకనే చారిటీస్ లాస్ట్ ఎవ్రీథింగ్ లాస్ట్ అనేది సాగుతుంది వ్యక్తిత్వం పోగొట్టుకుంటే అంత ఒగొట్టుకున్నట్టే సర్వసం కాబట్టి వ్యక్తిత్వాన్ని అలాగే వ్యక్తి యొక్క సేవాభావాన్ని గుర్తించి మంచి వాళ్ళను ప్రజా సేవకులని ప్రజల కొరకు ఆరాటపడే వాళ్ళని లేదా అభివృద్ధి పట్ల అనృత్యం మరి వాళ్ళు ఆరటపడేటువంటి వాళ్ళని గెలిపించుకుంటే మంచిది స్థానిక సంస్థలు స్వచ్ఛమైన నీతివంతమైన స్థానిక పరిపాలన ఎవరిని అనుకుంటే మంచిదని నా వైపున అభిప్రాయపడతాను డెబ్బై మూడు ముఖ్యమంత్రి గారు మంచి మాట చెప్తున్నా మేమే కాదము కానీ ముఖ్యమంత్రి గారికి ప్రశ్న ప్రశ్నిస్తున్నాను ఏంటంటే డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ ఎందుకు అమలు చేయదు ఇప్పుడు కేరళ రాష్ట్రంలో అమలు మీరు ఒకసారి కేరళ రాష్ట్రానికి పంపించండి మీరు మన అధికారులను పంపించండి ప్రజా పంపించండి చూడండి అక్కడ స్థానిక సంస్థలు అంటే స్థానిక పరిపాలన స్థానిక ప్రభుత్వాలే ఈ రాష్ట్ర ప్రభుత్వం పెద్ద ఉండదు దాని నిధులు వాళ్ళకి ఇచ్చేస్తారు అసెంబ్లీ నుంచి బడ్జెట్ స్వయంగా స్థానిక స్థలం పోతుంది వాళ్ళే ఖర్చు పెట్టుకుంటారు వాళ్ళే స్థానిక వాళ్ళు ఇస్తారు ఇప్పుడు ఏమైంది అసలు సర్పంచ్ని పనిచేసానికి మాజీలు అయిపోయేరు వాళ్ళకి ఇంకా బిల్లులు పెట్టింది వాళ్ళు బతికేంది అలా కొత్తగా సర్పంచ్ అయిన వాళ్ళు ఎట్లా ఇవ్వాలి ఏం సంగతి ఇవన్నీ ఉన్నాయి సర్పంచ్ మాజీ సర్పంచుల నిజంగా అది ఏ పార్టీ ఈ పార్టీ కూడా కాదు నిజంగా టీఆర్ఎస్ఏ తప్పు చేసింది ఎందుకంటే డబ్బు లేకుండా నిధులు లేకుండా అన్ని ఇచ్చేసి పద్ చేయించినాం కానీ ఇప్పుడు తప్పదు ఈ ప్రభుత్వానికి కంటిన్యూ ప్రాసెస్ కదా ఆ ప్రభుత్వంలో ఏం జరిగినా ఈ ప్రభుత్వం మధ్య వహించాల్సిందే కదా కాబట్టి ఈ సర్పంచ్ దగ్గర మాత్రం పెండింగ్ న్యాయంగా ఉంటుందని చెప్పి తక్షణమే విడుదల చేస్తే చేయాల్సిన అంటే కొంతమంది మంచి బంగారు పెట్టి ఇళ్ళ రకాల కొత్తగా అప్పులపాయాలు ఉన్నాయి ఇది మంచిది కాదు ఎందుకంటే ఈ మరి స్వచ్ఛమైన పరిపాలన అందించాలనుకున్నప్పుడు ఆ పూలు అది అద్దని ముఖ్యమంత్రి చెప్పిన మంచిదని ఏకమిస్తున్నాం కానీ స్వపరిపాలనకు అడుగులు వేయండి డెబ్బై డెబ్బై రన్ చేస్తాం చేయండి తర్వాత ఈ పెండింగ్ సర్పంచ్ బిల్స్ కూడా ప్లే చేయమని చెప్పి నేను ఈ సదర్ తెలియవచ్చాను